మన చెంద మేముందుకు మేము ప్రతి నిత్యం ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వెళ్ళి వారికి వివరించి లబ్ధిదారునికి సచివాలయానికి తీసుకువచ్చి వారి పనులు పూర్తి చేస్తున్నాం అవ్వదాదాలు తెల్లవారి ముందే ఫిన్షన్లు ఇస్తుంది అలాంటిది మాపై పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు నోటుకు వచ్చినట్టు మాట్లాడి మా ఆత్మ గౌరవ తీసిన మౌనంగా ఆవేదనకు గురి చేశారు రాజీనామా చేస్తుంది మాది కాకినాడ జిల్లా పిడాపు మండలం పిడాపు నియోజకవర్గం విద్యుత్ గ్రామం నుండి ఇరవై మంది వాలంటీర్ల మేము పనిచేస్తున్నామండి చంద్రబాబు నాయుడు గారు వల్ల చంద్రబాబు నాయుడు గారు నిమ్మగడ్డ రమేష్ గారి సలహాలతో మమ్మల్ని పెన్షన్లు కంటే ఇవ్వకుండా విధుల నుంచి తొలగించేలాగా ప్రయత్నాలు చేశారండి అతను మా వాలంటీర్ల మనోభావాలు దెబ్బతీసినందుకు మేము వాలంటీర్ల కింద రచయం చేస్తున్నామండి ఈరోజు మళ్ళీ మాకు జగన్ గారి ప్రభుత్వం వస్తుంది ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ గారికే పట్టం ఉన్నారా జగన్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరేలా చేశారు ఒక అమ్మఒడి లేదా ఒక చెయ్యూత పాపనేస్తం ఎన్నో పథకాలు రైతు భరోసా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం ద్వారా అందరినీ ముందుండి వాలంటీర్ ద్వారా ముందుండి నడిపించారు అందుచేత మేము నిమ్మగడ్డ రమేష్ గారు రమేష్ కుమార్ గారి సలహాలు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారి గురించి అలాగే పవన్ కళ్యాణ్ గారు మా వాలంటీర్ని ఎంతో కిందపరిచారు అందు గురించి మా మనోభావాలు దెబ్బతి దెబ్బతిండడం వల్ల మేము ఈరోజు రాజీనామా చేయడానికి అందరూ కూడా ఇరవై మంది వాలంటీర్లు సిద్ధపడి రాజీనామా అందజేస్తున్నామండి తీసి ఈ పత్రాలు మేము ఎండిఓ ఎండిఓ గారికి అందజేస్తామండి మాది కాకినాడ ఉన్నామండి చాలా ఫైవ్ ఇయర్స్గా వాళ్ళకి కొనసాగుతున్నామండి మా మీద చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేనిపోయిన అప్పని గురి చేసి మేము గత ఫైవ్ ఇయర్స్గా ప్రతి ఒక్క యాభై ఐదు కుటుంబాలకి మేము లబ్ధి అన్నిలా ప్రతి కూడా మేము అమ్మవారి కానీ చేయువత కానీ పెన్షన్ అయితే ఉదయం ఐడింటికే లేచి మేము పెన్షన్ అందించడం జరుగుతుందండి ఆ లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరిని అడుగుతులే ఓన్లీ వాలంటీర్ని అడుగుతున్నారండి ఊళ్ళకు సర్పంచ్ కూడా అడగట్లేదండి ఓన్లీ వాలంటీర్ని అడుగుతున్నారు ఇన్ని విధాలుగా మేము సేవలు అందిస్తూ ఉన్నామండి అండి అందించడం వల్ల మేము మాకు వచ్చిన అభివృద్ధి ఏంటంటే డేటా చోరీ చేస్తున్నాము అని ప్రత్యేకంగా అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు అది ఎక్కడ డేటా ఎవరెవరి డేటా ఎవరు స్టోరీ చేశారో మాకు తెలియదండి మేము డేటా స్టోరీ చేసేలా అంటే తాలిబాన్తో లింకులు పెట్టుకుంటామండి మాకంత బ్రెయిన్ లేదండి లోకల్గా ఎందుకు వాలంటీర్లుగా మేము కొనసాగుతాం అండి లోకల్గా వాలంటీర్గా మేము కొనసాగం కదండి మాకంత బ్రెయిన్ లేవండి మాకంతా కూడా మంచి మనస్తత్వం గల మా మనసుతో మేము పనిచేస్తూ ఉన్నాం అండి వాలంటీర్లుగా కరోనా టైంలో అయితే మేము చేసిన సేవలు చాలా ప్రాణాలకు దిగించి మేము కరోనా టైంలో మేము సేవలు అందించామండి అందువల్ల ఈ అపనందలో మేము చాలా బాధ్యతగా తీసుకుని మేము అందరం కూడా మొక్కడికి ఇరవై మంది వాలంటీర్ని మేము రిజైన్ చేయడానికి ఈ రోజు చెల్లబడ్డాం కాబట్టి మేము అందరం కలిపి మొక్కడికి రాజీనామా చేస్తున్నాం